Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా నాన్ వెజ్ లవర్స్కి చికెన్ అంటే ఒక ఎమోషనే కదా. సో అలాంటి చికెన్తోని ఒక థిక్ రిచ్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో రెస్టారెంట్ స్టైల్లోని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చక్కగా అన్నంలో కానీ, చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. చూస్తేనే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లోని గ్రేవీ కోసం మసాలాకి జీడిపప్పు, జీలకర్ర, ధనియాలు. నేను హాఫ్ కేజీ క్వాంటిటీ చేస్తున్నానండి, దానికి సరిపడే గ్రేవీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండు ఎండుమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. జస్ట్ ఇవి చిన్న స్మెల్ వచ్చినంత వరకు డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీనివల్లే గ్రేవీ అనేది మంచి టేస్ట్, థిక్నెస్ అనేది వస్తుంది. నెక్స్ట్ అవి డ్రై రోస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ మసాలా కోసం ఆనియన్స్, టమాటో, అల్లం వెల్లుల్లి, దానిలోకి మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి ఉంచుకున్నవన్నీ కూడా కలిపేసుకొని ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలి. ఫైన్ పేస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రిపరేషన్ కోసం ప్యాన్లోని ఆయిల్ వేసుకొని గరం మసాలా ఐటమ్స్, బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. దానిలోనికే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని దానిలో ఆనియన్స్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ మసాలా అనేది వేస్తాం కాబట్టి ఆనియన్స్ మరీ ఎక్కువ యూజ్ అవ్వవు. దానిలో కొంచెం పసుపు వేసుకొని బాగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మరి రెస్టారెంట్ స్టైల్ అంటే కొంచెం ఎక్కువే యూజ్ అవుతుంది కదా, ఆయిల్ అనేది మీ ఆప్షన్, దానికి తగినట్టు వేసుకోండి. నెక్స్ట్ దానిలోకి చికెన్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి, చాలా సింపుల్ ప్రాసెస్. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే బెస్ట్గా ట్రై చేయొచ్చు. అలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచిన మసాలాను వేసుకొని దానిలోనే దానిపైనే ఏమి డిస్టర్బ్ చేయకుండా సాల్ట్, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్. నేను ఇంకేం చికెన్ మసాలాస్ ఏం యూస్ చేయనండి. ఇదే స్టైల్లో మీరు ఒకసారి చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ, టేస్ట్ వైజ్ అద్భుతం. జనరల్గా ఏంటంటే మనం మసాలా పేస్ట్ ఏదైతే వేస్తామో చాలామంది అది ముందు ఆయిల్లో ఫ్రై చేసి దాని తర్వాత చికెన్ యాడ్ చేస్తారు. అలాగ కన్నా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల ఎటువంటి పచ్చివాసన ఉండదండి, చాలా బాగా కుక్ అయిపోతుంది. ఆయిల్ రిలీజ్ అయినంత వరకు కర్రీని కానీ స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని కుక్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి. దానిలోని కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేశాక ఒక్కసారి కలుపుకొని చికెన్ పీస్ అనేది సాఫ్ట్గా అవ్వడం కోసం నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల మసాలా కూడా కుక్ అవుతుంది. నెక్స్ట్ చికెన్ పీస్ కూడా చాలా టెండర్గా సాఫ్ట్గా అవుతుంది. ఇంకా లిడ్ క్లోజ్ చేసుకొని వదిలేయడమే. చక్కగా ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. దానిలోనికి మనం కొంచెం కస్తూరి మేతి వేస్తున్నాం.
దీనివల్ల కర్రీ టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. యాక్చువల్గా మనం మసాలాలోని ఎండు కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ యూజ్ చేసాం కాబట్టి కొంచెం తిక్కగా ఉన్న ప్యాన్లో చేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం అడుగంటుకుంటుంది, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అలా ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలోనే మనకి ఇంకా కర్రీ ఫినిష్ అయిందని అర్థమైపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందో చూడడానికి. ఇంకెప్పుడు ట్రై చేస్తున్నారు? ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Please subscribe.